Hi Yadav, hi hi Ranjith. అందరూ పండగలో బిజీ. అందరికీ నమస్కారం. నా పేరు ఆకేపాటి సుభాష్ని, మీ ఆకేపాటి సుభాష్ని, తిరుపతి నుంచి. కానీ ఇప్పుడు కడపలో పండగకు మా బ్రదర్ వాళ్ళ ఇంటికి వచ్చాను. సో ఒకసారి నా ఫేస్బుక్ ఫ్రెండ్స్ విష్ చేద్దామని వచ్చాను. నా సోదరులు, నా జన సైనికులు, నా తమ్ముళ్ళందరితో ఒకసారి ఈ సైనికురాలు పలకరించడానికి మేము ముందుకు వచ్చింది. అందరూ పండగ బాగా జరుపుకున్నారా? ఎందుకట్లాగా? అట్లేం లేదు, మొహంలో కలబోలేదు. ఒక ఆవేశంతో వచ్చాను ఈరోజు ఫేస్బుక్లోకి. సో ఆ ఆవేశం తగ్గించుకుందామని ట్రై చేసినా కూడా ఆ మొహంలోంచి అది పోవట్లేదు, అంతే, అంతకు మించి ఏం లేదు. ఏముంది, ఎందుకు ఆవేశం అని అందరికీ డౌట్ వచ్చిండొచ్చు. ఏముంది, ఉన్నారుగా, మన పని మనం చేసుకుంటున్నా కూడా ఊరికే ఉండకుండా, సైలెంట్గా ఉండకుండా, వాళ్ళ పని వాళ్ళు చేసుకోకుండా, ఎక్కడో చెన్నైలో చచ్చి బతికి చచ్చిందో తెలియదు కానీ నాకు తమ్ముళ్ళు కొందరు వీడియో పెట్టి లైవ్ పెట్టమని అడుగుతుంటే నేను అసలు ఒక మన sri reddy గురించి మాట్లాడక్క అని అంటుంటే నేను అది తట్టుకోలేక, పిల్లలు అడుగుతున్నారు కానీ నాకు పండగ కదా, ఇంట్లో అంత బిజీ, ఇప్పుడు దానికంటే ఏం పని పాట ఉండదు. నాకు పిల్లలు ఉన్నారు, ఇంట్లో అమ్మ నాన్న, అత్త మామ, భర్త, పిల్లలు, ఇవన్నీ కలిగిన కుటుంబంతో ఉంటున్నాం మనం. దానిలాగా ఒంటరిగా ఎక్కడ పడితే అక్కడ, ఎక్కడ ఈరోజు ఈ ఊర్లో, రేపు ఇంకొక ఊర్లో, ఆ తర్వాత ఇంకొక ఊర్లో ఉండేవాళ్ళైతే అట్లాంటి వాళ్ళకి నో ప్రాబ్లం, ఎప్పుడు పడితే అప్పుడు, ఎప్పుడు ఫేస్బుక్లోనే ఉంటుంది అది. సో నేను మాట్లాడింది డైరెక్ట్గా అయితే sri reddy గురించి. నేను ఇంతకు ముందు కూడా చెప్పాను, ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను sri reddy కి ముఖ్యంగా. pawan kalyan గారిని మీద నోరు జారావంటే ఇక మీదట నేను ఇంతవరకు గమ్ముగుండేది కాదు. అసలు నీ బాధ ఏంటో నాకు అర్థం కావట్లేదు sri reddy. నీకు వీలైతే చిత్తూరుకి రా, నువ్వో నేనో తేల్చుకుందాం. ఇంకొకసారి pawan kalyan గారి పేరు ఎత్తడానికి కూడా అర్హురాలివి కాదు నువ్వు. పెద్ద పతివ్రత శిరోమణిలాగా నా శాపాలు ఫలిస్తాయి అన్నావంటే చెప్పిచ్చు కొడతా, అర్థమైందా? నువ్వు పెద్ద పతివ్రత శిరోమణివేం కాదు నీ శాపాలు ఫలించడానికి. ఇంకొకసారి pawan kalyan గారి పేరు ఎత్తి మాట్లాడితే ఇంకొకసారి నేను చెప్తున్నాను, నేను చెప్పుచ్చి కొడతాను నిన్నే. నీకు దమ్ము ధైర్యము ఉంటే, నువ్వు చక్కగా పుట్టింటే నువ్వు రా తిరుపతికి, నువ్వో నేనో తేల్చుకుందాం. అంతేగాని ఇలాంటి కూల్ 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 సుభాషిణి, ఇలాంటి పనికిరాని మాటలు మాట్లాడితే నాలుక కోసి పాడేస్తా వచ్చానంటే, కోసి కారం పెడతా, జాగ్రత్త. కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను ఆవేశం. అసలు పొద్దున్న లేస్తే అసలు నీకంటే పని లేదు, చెప్పాను కదా ఇందాక. నోరుందని మాట్లాడితే పళ్ళు రాలగొడతా. ఒసేయ్, మీ అమ్మ నాన్నలు నా అమ్మ నాన్నలు అని నువ్వు లైవ్ పెట్టి చూపించుకోలేని బ్రతుకు నీది. మా అమ్మ మా నాన్న అని లైవ్ పెట్టుకొని చూపించుకోలేని బ్రతుకు నీది. నువ్వు pawan kalyan గారి పేరు ఎత్తి మాట్లాడేదానికి అర్హురాలివి కాదు. నాగబాబుని మాట్లాడతావు, నాగబాబు గారు అసలు నువ్వు నాగబాబు గారి పేరు కూడా, నాదెండ్ల మనోహర్ గారిని, చిరంజీవి గారి పేరు, అసలు మెగా ఫ్యామిలీ పేరు తీయడానికి అర్హురాలివి కాదు. నీ నీచాతి నీచమైన బ్రతుకు నీది, అర్థమైందా? అండ్ లైట్ తీసుకోవాలనే ఉంది విష్ణు గారు నాకు. కాకపోతే ఇటువంటి పిల్లలు బాధపడ్డం అనేది నాకు కూడా కొంచెం బాధగానే అనిపించింది. ఏంటంటే ఆ వీడియో నేను చూడలేదు. పండగలో బిజీలో ఉండి నేను పిల్లలు అందరూ ఊరి నుంచి వచ్చారు అనే పిల్లలు అందరితో హ్యాపీగా ఉన్నాం. మనం హ్యాపీ మూమెంట్స్లో ఉన్నప్పుడు ఈ పెంట మొహంతో ఎందుకులే అని నేను సైలెంట్గానే ఉన్నాను. కానీ ఎంత సైలెంట్గా ఉన్నా కూడా ఈ పెంట మొహం చెన్నైకి వెళ్ళిందంట. చెన్నైలో ఏం వెలగబెట్టడానికమ్మా, ఇంకా ఎవరి కొంపలు ఆర్పడానికి చెన్నైకి వెళ్ళినట్టు తమరు. ఓహో, ఇక్కడ ఆంధ్ర తెలంగాణలో సినిమా పరిశ్రమ అంతా అయిపోయింది, ఇంకా అక్కడ నీ భాషలో నేను మాట్లాడలేను. కానీ sri reddy నీకు ఇదే చెప్తున్నాను, తిట్లు తిట్టడం స్టార్ట్ చేస్తే తిట్ల గురించి నువ్వు నా చెప్పదు. కడపలో పెరిగిన అమ్మాయిని నేను, తిట్లలో PhD చేశాను నేను, అర్థమైందా? ఎలా తిట్టాలి, ఎప్పుడు ఏ మాట యూజ్ చేయాలి, నీకంటే ఘోరంగా మాట్లాడతాను ఛాన్స్ ఇస్తే. అందుకే నేను అంటున్నాను, నీకు ధైర్యము దమ్ము ఉంటే నువ్వు రా తిరుపతికి, ఎదురెదురుగా కూర్చొని మాట్లాడదాము, నువ్వో నేనో తేల్చుకుందాం. pawan kalyan గారి పేరు మాట్లాడావంటే ఈసారి నిన్ను చెప్పిచ్చు కొడతాను. ఇది నీకు ఫస్ట్. తర్వాత ఏంటమ్మా, ఫిలిం ఛాంబర్లో తలుపులు వేసుకున్నావు, నువ్వెందుకు ఈ విషయం చెప్పు అని pawan kalyan గారిని అడుగుతావా? అసలు నువ్వు ఫిలిం ఛాంబర్ బయట బట్టలు ఎందుకు ఇప్పావు? అసలు మీ నాన్న ఎందుకు రాలేదు ఆ రోజు? నాకు దీనికి సమాధానం చెప్పు. సిగ్గులేని బ్రతుకు బ్రతుకుతూ నువ్వు మొన్న ఈ మధ్య ఒక లైవ్ పెట్టావు నువ్వు. ఆ లైవ్లో పక్కన మీ నాన్న ఉన్నాడు. మీ నాన్నతో అంటున్నావు డాడీ లైవ్ అనగానే మీ నాన్న పారిపోతున్నాడు. అది నీ బ్రతుకు. నువ్వు pawan kalyan గారి పేరు ఎత్తావేంటి అసలు అసహ్యంగా? నీ బ్రతుకు నీ తండ్రి పక్కన నించోని నా కూతురు అని గర్వంగా చెప్పుకోలేని బ్రతుకు నీది. నువ్వు pawan kalyan గారి గురించి మాట్లాడతావు. నేను ఒకటే చెప్తున్నాను, నీ పని చెన్నైలో ఎందుకో వెళ్ళావు, ఎవరు కంపలు ఆర్పడానికో వెళ్ళావు, పని చూసుకో. ఆంధ్రాకు వస్తానని బెదిరిస్తే ఫస్ట్ నేను చెప్పేది నీకు చెన్నై నుంచి వెళ్ళే రూట్ తిరుపతి, తిరుపతిలో దిగమ్మా, నువ్వో నేనో ఏదో ఒకటి చేసుకుందాం, ఏదో ఒకటి తేల్చుకుందాం, అర్థమైందా? మన ఇద్దరం ఏదో ఒకటి తేల్చుకుందాం, నువ్వో నేనో. ఒక్క తొక్కు తొక్కానంటే నిమిషానికి ఊపిరాడక చస్తావు. నువ్వెందుకే నీకు ఇంత నోరు నాకు అర్థం కాలే ఫస్ట్. నాదెండ్ల భాస్కర్ గారిని, వాళ్ళ నాన్నగారిని అసలు నువ్వు దేంట్లో అర్హురాలివి? వాళ్ళ ఎక్స్పీరియన్స్లో ఉన్నంత వయసు కాదు నీ బ్రతుకు, నీ వయసు. నువ్వు మాట్లాడతావు. నీ కన్న తల్లి నా బిడ్డ ఇంత గొప్ప స్టేజ్లో ఉందని వచ్చి పక్కన నించొని ఒక వీడియో పెట్టమ్మ లైవ్లో చూస్తారు ఇస్తా. మీ నాన్నగారిని కూడా, మీ నాన్నగారిని లైవ్ చూసి పారిపోతుంటే నా కళ్ళల్లో నీళ్ళు వచ్చాయి. ఇలాంటి కూతురు అవసరమా ఏ తండ్రికైనా అని నువ్వు కూడా మాట్లాడుతున్నావు. మొన్నటిదాకా చంద్రబాబు చంద్రబాబు అని అనుకున్నావు, ఇప్పుడు జగన్ గారా? వామ్మో, ఏం స్కెచ్లు వేస్తున్నావో ఏంటో. నీ బ్రతుకు నీకన్నా అర్థమవుతుందో లేదో కానీ మాకైతే హాస్యంగా ఉంది. నిన్ను చూస్తుంటే జాలిపడాలని అనిపిస్తుంది నాకైతే. ఎందుకు ఈ అమ్మాయి ఇలా చేసుకుంటుంది లైఫ్ అని. నిజంగా నీ పనేదో నువ్వు చూసుకో చక్కగా, నీ బ్రతుకేదో నువ్వు బ్రతుక్కో. ఎందుకు pawan kalyan ఫ్యాన్స్ను ఊరికే తట్టి తట్టి చెప్పుతో కొట్టించుకున్నట్టు ఎందుకు ఊరికే?
నేను ఒకటే చెప్తున్నాను, నీ పని నువ్వు చూసుకో, మా పని మమ్మల్ని చేసుకొని. నువ్వేం పెద్ద పతివ్రతవేం కాదమ్మా నీ శాపాలు ఫలించడానికి తల్లి. వామ్మో, ఇక్కడ మా తిరుపతిలో వేదాలు చదివిన పండితులు వర్షం పడ్డం కోసము ఇవన్నీ ఎన్నో కార్యక్రమాలు చేస్తుంటే వర్షాలు పడ్డానికి కష్టంగా ఉన్నాయని ఇంకా దేవుణ్ణి వేడుకుంటున్నాం. ఎందుకంటే నీలాంటి పాపాత్ముల వల్లనే. నువ్వు శాపాలు పెడితే ఇంక ఏముంది అసలు, ఇంకేమన్నా ఉందా? నీలాంటి శాపాలు ఫలిస్తాయా? పెద్ద పతివ్రత శిరోమణి మరి నువ్వు మాట్లాడితే అట్లాగే నోరుందని ఇంకోసారి మాట్లాడితే పళ్ళు రాలగొడతా, జాగ్రత్త. లేకుంటే తిరుపతిలో మా అక్క ఒక ఆమె ఉంది, ఖబర్దార్ అంటది, ఆమెను తీసుకొచ్చి నీ ముందర నించోబెడతా. pawan kalyan గారిని నీకెందుకే అసలు, నీ పని చూసుకో, మా పని మమ్మల్ని చేసుకోనండి. నేను అందరికీ చెప్పేది ఇది ఒక్కటే, జనసేన వాళ్ళందరూ జనసేన వర్క్లో మేమంతా చాలా బిజీగా ఉన్నాం. ఈరోజు కూడా తిరుపతిలో మంచి కార్యక్రమాలు చేశారు. దామల చెరువులో తమ్ముళ్ళంతా చాలా పెద్దలు, పార్టీ పెద్దలు అందరూ జాయిన్ అయ్యారు, అందరూ వెళ్ళారు, చూశారు, చాలా సంతోషంగా అనిపించింది. అంటే మా పనుల్లో మేము చాలా బిజీగా ఉన్నాం, నీలాంటి పెంట మొహాలతో మాట్లాడే ఓపిక తీరిక లేదు. అదే కాకుండా ఫెస్టివల్ మూడ్లో పిల్లలు, మేము మా ఫ్యామిలీలు, మా అమ్మ నాన్నలు, అత్తమామలు, భర్త, మేము ఇట్లా బిజీగా ఉన్నాం. నీలాగా బేకార్ ఆఫ్ ఇండియా కాదు మేము. సో చూడు చెల్లి, నీ పని నువ్వు చేసుకో, మా పని మమ్మల్ని చేసుకొని. చెప్పిచ్చి కొట్టుకునే కార్యక్రమాలు కాకుండా నీకు పనికొచ్చే కార్యక్రమాలు చేసుకొని ఏంటి మీ అమ్మ నాన్నలతో ఇక మీదటన్నా మంచి జీవితం. ఏ సీఎం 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 అని అర్పించుకుంటే కాబోయే సీఎం ఆయనే, ఆయన సీఎం అయిపోతారనే కదా భయపడి చెన్నైలో మకాం పెట్టావు నువ్వు. నీ బతుకు జడ, నువ్వేంటే మాట్లాడతావు అసలు, నాకు అర్థం కాదు అసలు. పెద్ద పతివ్రత శిరోమణిలాగా నా శాపం ఫలించు అంటే ఏం నీ శాపం, తొక్కలో శాపం, ఎవడికి కావాలి నీ శాపం, దేని పనికి వస్తావు అసలు? ముందు మీ అమ్మ నాన్నని, మీ నాన్నని 10 మందిలో పరువు నిలబెట్టాలి, తండ్రి పరువు నిలబెట్టాలి ఆడపిల్ల. అట్లాంటి పరువే తీసిన ఆడదానివి నువ్వు. నువ్వు మళ్ళీ pawan kalyan గారి గురించి మాట్లాడి, నాగబాబు గారి గురించి ఇంకొకసారి మాట్లాడితే కోసి నాలుక కారం పెడతా, అర్థమైందా? మర్చిపోయాను, పోయేటప్పుడు రా, తిరుపతిలో ఆగు, నువ్వా నేనా, జాగ్రత్త. ఇంకా చాలా మాట్లాడాలి. ఏంటో pawan kalyan గారికి దమ్ముందా దమ్ముందా అని నా దగ్గరికి రా. నువ్వు ఏమున్నా pawan kalyan గారి దగ్గరికి వెళ్ళాలంటే pawan kalyan గారి ఫ్యాన్స్ని దాటుకొని వెళ్ళాలమ్మా, అర్థమైందా? నీ పంట మొహానికి నీకు ఇది అర్థం కాదు. నేను మళ్ళీ చెప్తున్నా, pawan kalyan గారి దగ్గరికి వెళ్ళాలంటే ముందు మాలాంటి కార్యకర్తలు సైనికులను దాటుకొని వెళ్ళాలి. అందరి ముందర కొట్టేస్తావా నీ అసలు మేము ఇంత ప్రేమిస్తున్నాం pawan kalyan గారిని, నువ్వు ఏ మూలకు ఎక్కడికొచ్చి నువ్వు pawan kalyan గారి కనీసం ఆయన దరిదాపులు ఆయన చూడడం కూడా నీకు కష్టమే. నీ జీవితం అసలు నువ్వేంటో ఏం లేదు. ఇప్పుడు 4 సినిమాలు లేవు, నీకు ఎవడు దొరకలే, ఇలా లైవ్లు పెట్టేస్తే ఎవడో ఒకడు నీకు దొరికేస్తాడు. సో నీ పని నీకు ఉండొచ్చు, నువ్వు బతుక్కో కాదనట్లా, కానీ ఊర్లో వాళ్ళ మీద రాళ్ళేసి బతుక్కోకర్లా, అర్థమైందా? చక్కగా మీ నాన్న మీ అమ్మ ఫెస్టివల్ చేసుకో ఫ్యామిలీతో, చక్కగా మంచిగా లైఫ్ లీడ్ చేసుకో. ఊరు మారావు, అక్కడ చూసుకో, మంచి లైఫ్ చూసుకో. కనీసం ఈ రోజు నుంచన్నా, ఈ సంవత్సరం నుంచన్నా, ఈ పండగ తర్వాత నుంచన్నా నేను బాగా బ్రతకాలరా దేవుడా అని దేవుడికి మొక్కుకో. ఓం అని పెట్టుకొని పక్కన నోరు తెరిస్తే ఆ బూతులు ఈ బూతులు మాట్లాడటం కాదు. చెప్పాను కదా, నీకంటే PhD చేస్తున్న బూతుల్లో రా మాట్లాడుకుందామా ఇద్దరము, మన ఇద్దరం మాట్లాడుకుందాం. దా sri reddy, నీకు ధైర్యం ఉంటే చిత్తూరుకు రా, బస్తీ మే సవా, నువ్వు నేను తేల్చుకుందాం. నీకు ఇంకెవరో ఎక్కువైతే వాళ్ళ పేర్లు వీళ్ళ పేర్లు చెప్తున్నావు కదా తల్లి, వాళ్ళ పేర్లు వాళ్ళ ఫోటోలు పెద్ద పెద్దవి చేయించుకొని నీ బెడ్రూమ్లో అంతా పెట్టుకోమ్మా. pawan kalyan గారిని నువ్వు పూజించమని నిన్ను అడగలేదు, ద్వేషించమని నిన్ను అడగలేదు. ఆయన వెళ్ళి తలుపులు అక్కడ ఫిలిం ఛాంబర్లో ఎందుకు వెళ్ళారో అందరికీ తెలుసు. నువ్వు ఇన్ని మాటలు అంటున్నా కూడా ఇప్పుడు నేను ఇలా లైవ్ పెట్టినా కూడా pawan kalyan గారి దృష్టికి వెళ్ళింది అంటే ఫస్ట్ నన్నే తిడతారు. That is Pawan Kalyan, that is mega family. ఇప్పుడు నాగబాబు గారు కానీ, చిరంజీవి గారికి కానీ, మన pawan kalyan గారికి కానీ, నాదెండ్ల గారికి కానీ ఎవరికి తెలిసినా కూడా ఈ విషయము ఫస్ట్ నన్నే అంటారు. అంటే మాకు ఆ సంస్కారం నేర్పించారు pawan kalyan గారు. పార్టీలో ఉన్న వాళ్ళు మీరు వాళ్ళు ఎవరైనా మాట్లాడితే మీరు ఎటువంటి ఆవేశాలకి లోనవ్వద్దు అని చెప్పున్నారు. నేను ప్రతి ఒక్కరికి చెప్తున్నా ఈ విషయం. కానీ నీలాంటి వాళ్ళు కూడా మాట్లాడారంటే నాలాంటి వాళ్ళు ఆవేశం తట్టుకోలేరు. అమ్మ మహాతల్లి పతివ్రత శిరోమణి, నువ్వు శాపాలు ఆపమ్మా, లేదంటే మన ఇద్దరం చూసుకుందాం రా, నువ్వో నేనో. మా చిత్తూరులో చాలామంది ఉన్నారు, రా కూర్చొని మాట్లాడుకుందాం చక్కగా, నువ్వో నేనో తేల్చుకుందాం. అర్థమైందా? నీకు చెప్పాను కదా, చెత్త అసలు నువ్వు బ్లాక్మెయిల్ చేసుకొని ఆడు నాతో ఉన్నాడు, వీడు నాతో ఉన్నాడు, వాడి ఫోటోలు నా దగ్గర ఉన్నాయి అని బ్లాక్మెయిల్ చేసుకొని బ్రతికేదానివి నువ్వు కూడా మాట్లాడితే ఇంకెక్కడ చెప్పు అసలు? చాలా తప్పు కదా, తప్పు కదా. దేవుడు అనేవాడు ఉన్నాడని నీకన్నప్పుడు దేవుడు అనేవాడు మాకు ఉంటాడుగా. మేము చక్కగా ఫ్యామిలీలతో ఉండి పూజలు చేసుకుంటున్నాం కదా, నువ్వేం బాగుపడ్డావు? నువ్వు నాశనం అయిపోతావు, సర్వనాశనం అయిపోతావు. సరేనా? నీకు నోరుంటే మాకు నోరు ఉంటుంది, నీకు నోరులేస్తే మాకు నోరులేస్తుంది. జాగ్రత్త, అర్థం చేసుకో. మమ్మల్ని మా పని చేసుకొని నువ్వు నీ పని చేసుకో. నా పేరు ఆకేపాటి సుభాషిణి, తిరుపతి. దా పోయేటప్పుడు తిరుపతిలో ఆగు, నువ్వా నేనా మాట్లాడుకుందాం, అర్థమైందా? నేను ఇంకా చాలా మాట్లాడాలి. యాక్చువల్గా నువ్వు మాట్లాడిన పాయింట్లన్నీ రాసుకున్నా నేను, ఎందుకంటే నీకు బాగా మామూలుగా ఇవ్వకూడదు, నీకు మామూలుగా ఇవ్వకూడదు, మామూలుగా ఇచ్చే విధంగా ఇవ్వాలి. కానీ ఇది లైవ్ అయిపోయింది. నువ్వు ఎదురుకుంటే నాకు ఎంత సంతోషమో, ఎంత బాగా మాట్లాడేదాన్నో నీతో, చక్కగా మన ఇద్దరం ఎంత బాగా మాట్లాడుకోవచ్చో. కాబట్టి నువ్వు తిరుపతికి వచ్చి janasena party ఆఫీస్ ఎక్కడంటే ఎవరైనా చెప్తారమ్మా, అక్కడికి రా, మన ఇద్దరం మాట్లాడుకుందాం చక్కగా. నువ్వు pawan kalyan గారి దగ్గరికి వెళ్ళాలంటే ఫస్ట్ ప్రతి సైనికుడిని అనుకోవాలి, ఆయన దాటి మమ్మల్ని దాటేసి వెళ్ళాలి ఆయన దగ్గరికి. నువ్వేమనుకుంటున్నావు అసలు? నీ బ్రతుకేంటి, నువ్వేంటి, నీ పని నువ్వు చూసుకో, నిన్ను అసలు ఎవరెవరు ఏమన్నట్లా, నీ బ్రతుకు నీది. అంతేగాని pawan kalyan గారిని ఇంకొకసారి మాట్లాడామనుకో, కోసి నాలుక కారం పెడతా, జాగ్రత్త. Thank you. ఇంకా ఆవేశం ఎక్కువైపోతే ఆ తర్వాత వచ్చే మాటలకి ఆ కిక్కే వేరప్ప, చెప్పలేరు ఆ విషయాలు. Thank you so much. చాలామంది లైవ్లోకి వచ్చారు, చాలామంది చూస్తున్నారు. ఎస్ అవును, గడ్డి కాదు, చాలా పొగరు బట్టి ఎగురుతుందన్నమాట. ఎవరో అండ చూసుకొని ఎవరో ఉన్నారుగా, మన పనికిరాని నేతలంతా ఉంటారుగా కొందరు, వాళ్ళకి ఇదే పనే కదా, ఆడవాళ్ళని ఉసుగొలిపి పార్టీల మీదకి పంపించే వాళ్ళు ఉంటారుగా, తలకు మాసిన ఎదవలు వాళ్ళు ఉంటారు, ఇంకెవరు ఉంటారు. pawan kalyan గారికి ఏమీ లేదు అంటే యాక్చువల్గా pawan kalyan గారికి వెనకల తప్పు చేసిన చరిత్ర లేవు, లక్ష కోట్ల దందా లేదు, పోనీ దొంగదారిలో కొడుకుని మంత్రిని చేసుకున్న అనుభవాలు లేవు, లక్షల కోట్లు మింగేసిన దాఖలాలు లేవు, దాచుకున్నది దాచుకో, దోచుకున్నది దాచుకో, ఎత్తిపెట్టుకో, ఎక్కడెక్కడో దాచుకో, దుబాయ్లో హోటళ్ళు పెట్టుకో, సింగపూర్లో అన్నట్టువి లేవు. పుస్తకాల ప్రియుడు, ఏముంది చెప్ప ఆయనకు అంతకు మించి సమాజ సేవ, ఇంతకు మించి ఉన్న వాళ్ళని మీరు ఏం చేయగలరు చెప్పండి? మమ్మల్ని దాటుకునే ఎవరైనా, నేను ఇప్పుడు అన్ని పార్టీలకు చెప్తున్నాను, అంటే ఈ pawan kalyan గారి జోలికి మీరు నాయకులు ఏదైనా మాట్లాడొచ్చు, తప్పులేదు, అది రాజకీయ పరంగా ఎవరైనా మాట్లాడొచ్చు. అలాగా జనాన్ని ఉసిగొలపకుండా ధైర్యం ఉంటే, దమ్ముంటే మీరు మాట్లాడి చక్కగా మీ ప్రాబ్లమ్స్, మీ డౌట్స్ క్లియర్ చేసుకోండి. అంతేగాని pawan kalyan గారికి నేర చరిత్ర లేదు, పనికిరాని వాళ్ళు నేర చరిత్ర కడప జిల్లాలో పెరిగిందాన్ని నేను, నేర చరిత్రలు చేసి ఆడవాళ్ళ ఆస్తులు లాక్కొని బ్రతికే వీళ్ళే సీఎంలు అయిపోయి నాయకులు అయిపోవాలనుకుంటే ఏ మచ్చ లేనోడు సీఎం అవ్వాలి అనే ఆశ ఎందుకు ఉండకూడదని నేను అడుగుతున్నా ఈరోజు. ఎందుకు ఉండకూడదు pawan kalyan గారికి? ఖచ్చితంగా ఉంటుంది.
అస్సలు అస్సలు తగ్గని Praveen, thank you. Suresh Veerababu Naidu thank you. Srinivas garu thank you. Bhupathi hi. Dhanraj, Veerababu, Bhupathiraj, Anjana Kumar garu thank you so much. Thank you so much. నేను అందుకే లైవ్కి వచ్చాను, పట్టరాని ఆవేశం. సో pawan kalyan గారు తొందరలో తిరుపతికి రావాలని, చిత్తూరు జిల్లాలో పర్యటన చేయాలని ఆశిస్తూ, ఆకాంక్షిస్తూ, ఇంకా మీ అందరి సపోర్ట్ నాకు ఇలాగే ఉండాలని, ఇంతవరకు లైవ్ వీక్షించిన మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ మీ ఆకేపాటి సుభాష్ని ఫ్రమ్ తిరుపతి. జై జనసేన, జై హింద్.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.